అందరికీ నమస్కారం అండి. మనల్ని సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఏం చేయాలో తెలియక ఎలాంటి దారి దొరకనప్పుడు తప్పకుండా ఈ కథ మీకోసమే. సమస్యల నుంచి బయటపడే దారి చూపడానికి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. కథ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, అందరూ తెలుసుకోవాల్సిన ఒక కథ. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదామా? ఒక రాజు ఆ రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యంలోని రాజు ఒకరోజు ఒక ప్రకటన అనేది ఇస్తాడనమాట. ప్రకటన అంటే అప్పటి కాలంలో దండోరా వేపిస్తాడు. ఎవరైతే ఈ రాజ్యంలో అబద్ధం అనేది చెప్పకుండా ఎవరు ఉంటారో వాళ్ళకి నా రాజ్యంలో మంచి ఉద్యోగం అనేది ఇస్తాను అని చెప్పి దండోరా వేపిస్తాడు. ఊరి జనానికి అందరికీ సంతోషమే. రాజుగారి రాజ్యంలో ఆస్థానంలో పని దొరకటం అంటే చిన్న విషయమా? మన జీవితమే సెటిల్ అయిపోయినట్టు, మన లైఫే సెటిల్ అయిపోయినట్టు, మంచి ఉద్యోగం, ఊరిలోనే సుఖంగా ఉండొచ్చు అని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ అబద్ధం చెప్పకుండా ఎలాగా? ఒక్క అబద్ధం కూడా చెప్పకుండా ఉన్న మనిషి అంటూ ఉంటారా? ఏదో ఒక సందర్భంలో అబద్ధం చెప్పే ఉంటాం కదా అని అందరూ గుసగుసలాడుకుంటున్నారు. అట్టయితే ఎవరికి ఉద్యోగం దొరకదు. రాజుగారి ఆస్థానంలో ఎవ్వరికి కూడా ఉద్యోగం చేసే రాత లేనట్టుంది అని చెప్పి అందరూ గుంపులు గుంపులుగా అక్కడక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు జనం. ఆ ఊరుకు కొత్తగా వచ్చిన ఒక యువకుడు పని కోసం ఆ ఊరికి వస్తాడు. అందరూ గుంపులు గుంపులుగా ఉండటం చూసి ఏంటి అని ఆరా తీద్దామని ఆ యువకుడు వాళ్ళని అడుగుతాడు. వాళ్ళు జరిగిందంతా చెప్తాడు. అప్పుడు ఆ యువకుడు అనుకుంటాడు, అబ్బా ఇదేదో మన కోసమే ఉన్నట్టుంది, నేను కూడా ఉద్యోగం లేకుండా ఉన్నాను కదా, నేను అబద్ధం చెప్పలేదు అని చెప్పి నేను చెప్తాను, నేను నా జీవితం సెటిల్ అయిపోతుంది, మా నాన్నని చక్కగా పని మాన్పించేసి నేనే పోషించుకోవచ్చు, మా అమ్మని చక్కగా చూసుకోవచ్చు అని తనలో తాను ఆనందపడిపోతున్నాడు ఆ యువకుడు. మొత్తానికి చాలామంది రాజ్యం ముందుకు వెళ్తారు. రాజుగారి అంతఃపురం ముందానికి వెళ్తారు. రాజుగారు అంతఃపురం మీద నుంచి చూసి ఇంతమంది అబద్ధం చెప్పుకున్న వాళ్ళు ఉన్నారా, చాలా ఆశ్చర్యంగా ఉందే అని అందరికీ కొన్ని ఉద్యోగాలు అనేవి ఇస్తాడు. వాళ్ళల్లో ఈ యువకుడికి, అంటే కొత్తగా ఊరికి పని కోసం వచ్చిన ఆ యువకుడికి కూడా మంచి ఉద్యోగం అనేది ఇస్తాడు. చాలా సంతోషంగా స్వీకరిస్తాడు ఆ ఉద్యోగాన్ని, ఆనందంగా చేసుకుంటూ ఉంటాడు. రాజుగారి ఉద్యోగంలో పనిచేయటం అనేది ఒక వరంగా భావించి ఆ యొక్క కుర్రాడు వచ్చి పని చేసుకుంటూ ఉంటాడనమాట. అలా పనిచేస్తున్న సమయంలో ఒకరోజు రాజుగారి హాల్లో వచ్చి ఒక పూల కుండీ అనేది ఉంటుంది. ఆ పూల కుండీ కింద పడి చేయి తగ్గి కింద పడిపోతుంది, రెండుగా పగిలిపోతుంది. చాలా భయం వేసిపోతుంది. ఈ విషయం తెలిస్తే రాజుగారు ఏమంటాడో, ఈ పూల కుండీ కోసం నన్ను ఆ ఉద్యోగం తీసేస్తాడేమో, ఈ పూల కుండీని ఇప్పుడు నేను పగలగొట్టానని తెలిస్తే ఎంత ఆగ్రహానికి గురయ్యి ఏం చేస్తాడో అర్థం కాక బాగా భయపడి ఆ పూల కుండీని ఆ మట్టిని మొత్తం తీసి బయటపడేస్తాడు.
రాజుగారు యథావిధిగా హాల్లోకి వచ్చిన తర్వాత తనకిష్టమైన ఆ పూలకుండి వైపు చూస్తాడు. అక్కడ పూలకుండి మాయమైపోతుంది. ఎవరక్కడ, ఏది ఇక్కడ, ఇది ఇక్కడున్న పూలకుండి ఎక్కడా అని చెప్పి అడుగుతాడు. ఎవ్వరు సమాధానం చెప్పరు. సరే, ఈరోజు ఇక్కడ క్లీన్ చేసే డ్యూటీ ఎవరిది అనగానే ఆ యువకుడు పేరు చెప్తారు. ఆ యువకుడు ఇక్కడ ఉన్న కుండీ ఎక్కడా, ఆ పూల కుండీ ఏమైంది అని చెప్పి ఆ యువకుడిని అడగగానే ఆ యువకుడు భయపడి ఏం నాకు తెలియదు రాజా అని చెప్పి చెప్పేస్తాడనమాట. నీకు తెలీదా, ఇది ఎవరు పగలగొట్టింది, ఇప్పుడు కానీ అది తీసుకురాకపోతే తప్పకుండా నీకు తగిన శిక్ష వేస్తాను అని చెప్పి, ఇది ఎవరు పగలగొట్టారో వాళ్ళు కానీ నాకు చేతికి దొరికారంటే వాళ్ళకి మంచి శిక్ష అనేది పడుతుంది అని చెప్పి చెప్పగానే భయపడి అప్పుడు చెప్తాడు, నేనే రాజా, నేనే పగిలిగొట్టాను, మీరు ఏదైనా తిడతారు అని చెప్పి భయంతో దాన్ని పక్కకు పడేశాను అని చెప్పి చెప్తాడనమాట. నువ్వు పగలగొట్టిన దానికి కాదు, నేను పగలగొట్టలేదు, అసలు ఈ కుండీ గురించి నాకు తెలియదు అని చెప్పి అబద్ధం చెప్పావు. ఇది ఎంత అబద్ధం? నేను నీకు నౌకరి ఇచ్చింది దేనికోసం? అబద్ధం చెప్పనందుకు. అబద్ధం చెప్పలేదు అని ఇక్కడికి వస్తేనే నేను ఉద్యోగం ఇచ్చాను. అలాంటిది నాకు నా యొక్క అంతఃపురంలో నా ముందే ఇంత పెద్ద అబద్ధం చెప్పావు, నిన్ను క్షమించలేను, తప్పకుండా నీకు మరణ శిక్ష అనేది వేస్తాను అని చెప్పి మరణ శిక్ష అనేది విధిస్తాడు. 2 రోజుల తర్వాత నీకు మరణ శిక్ష అని చెప్తాడు. ఇది ఎంత చూస్తున్నా ఆస్థానంలో ఉన్న మంత్రుల్లో ఒక మంత్రి, రాజా, ఒక చిన్న అబద్ధానికి మరణశిక్ష, ఇది ఎంత మాత్రం తగదు అని చెప్పి చెప్తాడనమాట. ఎంత మాత్రము తగదా, అబద్ధం చెప్పటం నీకు తేలికైపోయింది అంటే నువ్వు కూడా అబద్ధం చెప్పావా అంటే, అబద్ధం చెప్పని మనిషి అంటూ ఉంటాడా? ఏదో ఒక సందర్భంలో అబద్ధం చెప్పే ఉంటాం. ఎందువల్లంటే ఇది నేను చెప్పిన అబద్ధాలు ఇతరులకు బాధింపు అనేది లేకపోతే, ఇతరులకి ఏ సమస్య తీసిపెట్టుకోకుండా ఆపద లేకపోతే దానికి ఎలాంటి నష్టమూ లేదు. మనం చెప్పే అబద్ధం వల్ల ఇతరులకు నష్టం కలిగినా బాధ కలిగినా అది ప్రమాదం, అది తప్పు. కానీ ఇది తప్పు కాదు యువరాజా అని చెప్పగానే, నువ్వు ఇతనికి సపోర్ట్ చేసావు కాబట్టి నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తున్నాను అని చెప్పి మంత్రి పదవి నుంచి తొలగించేస్తాడు రాజా మంత్రిని. వెంటనే అంతఃపురం నుంచి బయటికి వెళ్ళిపో అని చెప్పి నెట్టేస్తాడనమాట. అంటే నువ్వు అబద్ధానికి సపోర్ట్ చేస్తున్నావు అనే ఉద్దేశంతో బయటికి పంపించేస్తాడు. సరే, మొత్తానికి బయటికి వెళ్ళిపోతాడు ఆ మంత్రి. కానీ మనసు ఒప్పదు. అయ్యో, ఒక అభాగ్యుడికి ఉరిశిక్ష పడబోతుంది, ఒక చిన్న తప్పుకి, ఇంత చిన్న తప్పుకి ఇంత పెద్ద శిక్ష, అతని జీవితమే అయిపోతుందే అనే ఒక బాధతో నేరుగా ఒక బంగారు అంగడికి వెళ్తాడు. ఒక బంగారు అంగడికి వెళ్ళి అక్కడ బంగారంతో ఒడ్లు, ఒక గుప్పెడు ఒడ్లు అనేది బంగారంతో తయారు చేస్తాడు ఆ మంత్రి, తయారు చేపిస్తాడు.
అలా వాళ్ళు మరుసటి రోజుకు తయారు చేపిస్తారు. ఆ బంగారపు ఒడ్లుని తీసుకొని నేరుగా అంతఃపురానికి వస్తాడు ఆ మంత్రి. రాజు ఆ మంత్రిని చూడగానే కోపం వచ్చేస్తుంది. నిన్నుదా ఉద్యోగం నుంచి తీసేశాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు? నువ్వు అబద్ధం చెప్పే వాళ్ళకి ఈ అంతఃపురంలో అస్సలు కొద్దిగా కూడా స్థానం అనేది లేదు, వెంటనే వెళ్ళు అంటాడు. వెళ్తాను మహారాజా, నేను ఉండటానికి రాలేదు. కాకపోతే ఒక విషయం, నేను వెళ్తున్న దారిలో ఒక తపస్సు చేసుకుంటున్న ముని అంటే ఒక గురువు, ఆ జ్ఞాని ఈ బంగారపు ఒడ్లనేవి ఇచ్చాడు. ఈ బంగారపు ఒడ్లనేది ఇచ్చి నా చేతికి, వీటిని అబద్ధం ఎవరైతే చెప్పకుండా ఉంటారో వాళ్ళు మొలేస్తే ఈ బంగారు చెట్లు వచ్చి బంగారు ఒడ్లనేవి రాలుతాయి. కానీ దీనికి ఒక షరతు ఏంటి అంటే, బంగారపు ఒడ్లు నాటేవాళ్ళు అబద్ధం అనేది చెప్పి ఉండకూడదు అని చెప్పి చెప్పారు. కాబట్టి నేను ఖచ్చితంగా చిన్న చిన్న అబద్ధాలు అనేవి చెప్పున్నాయి, ఇతరులకు బాధింపు లేని నష్టం లేని అబద్ధాలు అనేవి చెప్పున్నాను. అందువల్ల నేను వేస్తే ఖచ్చితంగా ఈ ఒడ్లు మొలవు, కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చాను అంటాడు. సరే, అప్పుడు రాజు మీ ఇతరుల ఆస్థానంలో ఉన్న ఇతరుల మంత్రులకు చెప్తారనమాట, మీరు ఎవరైనా వచ్చి నాటండి అని. లేదు లేదు మహారాజా, మేము కూడా ఏదో ఒక అబద్ధం చెప్పుంటాం, మేము చేస్తే కూడా మేము మొలేస్తే కూడా మొలవు, ఎందుకు వృధాగా బంగారపు ఒడ్లు అనేవి వృధా అయిపోతాయి కదా, వద్దులే అని చెప్పి అందరూ వెనుకంజ వేస్తారు. సరే మహారాజా, అందరూ ఎందుకు, మీరు అబద్ధం చెప్పరు కదా, మీరు నిజమంటే బాగా నమ్ముతారు కదా, కాబట్టి మీరు అబద్ధం చెప్పని వాళ్ళు మీరే నాటండి, ఇవి మొక్కలు వచ్చి బంగారపు ఒడ్లు మనకు పండుతాయి అంటాడు. లేదు లేదు, నేను చిన్న వయసులో అబద్ధం చెప్పున్నాను, చిన్న చిన్న వయసులో చిన్న చిన్న విషయాలకి అబద్ధం చెప్పున్నాను కదా, కాబట్టి ఎందుకు వృధా చేయటం అని చెప్పి చెప్పేస్తాడనమాట. అప్పుడు ఎవరో ఒకరు జీవితంలో ఒక చిన్న అబద్ధమైనా చెప్పుండాలి. అలాంటిది ఒక చిన్న అబద్ధానికి అతనికి అంత పెద్ద మరణశిక్ష, ఇది ఎంత మాత్రం సబబు? అలాంటిది మీరు చిన్నప్పుడు కూడా అబద్ధం చెప్పున్నారని మీరే ఒప్పుకున్నారు, అప్పుడు మీకు ఎలాంటి శిక్ష వేయాలి రాజా అని చెప్పి చెప్పగానే ఆలోచనలో పడతాడు రాజు. అది నిజమే కదా అనుకుంటాడు. అప్పుడు మంత్రి ఏం చెప్తాడంటే, రాజా, ఇతరులకి నష్టం లేకుండా, ఆపద లేకుండా, ఎలాంటి బాధింపు లేకుండా ఉన్న అబద్ధం మంచిదే. ఒక అబద్ధం ఒక్కొక్కసారి ఇతరుల ప్రాణాలు కూడా కాపాడుతుంది. ఇతరుల ప్రాణాలు కాపాడిన అబద్ధం మంచిదే కదా, అలాంటి దానికి ఎలాంటి పాపం అనేది అంటదు. కాబట్టి అంత చిన్న అబద్ధానికి ఆ వ్యక్తికి మరణదండన అనేది చాలా అన్యాయం రాజా అనగానే అవును కదా అని చెప్పి అతని మరణదండన రద్దు చేస్తాడు రాజు. అలాగే ఇలాగా మనస్తత్వం ఉన్న దాన్ని కూడా రూపుమాపుకొని కొన్ని సందర్భాలలో ఎవరో ఒకరు అబద్ధం చెప్పక తప్పదు, అది ఇతరులకు ఆపద లేనిదిగా ఉంటే ఎలాంటి నష్టము లేదు అని పూర్తిగా తెలుసుకుంటాడనమాట. అప్పుడు ఆ ఆ యొక్క మంత్రి చెప్తాడు, రాజా, అతన్ని కాపాడటానికి నేను కూడా మిమ్మల్ని మీ దగ్గర అబద్ధం చెప్పాను. ఈ బంగారపు ఒడ్డు నాకు ఏ జ్ఞాని ఏ ముని ఇవ్వలేదు, నేనే బంగారంగట్లో తయారు చేసుకొచ్చాను. కాబట్టి ఇది అతన్ని కాపాడటానికి చెప్పిన అబద్ధమే కాబట్టి అది కూడా పాపం కాదు, ఇది కూడా మంచి విషయమే అని చెప్పిన తర్వాత నాకు కనువిప్పు కలిగించావు అని చెప్పి అతనికి ఒక బంగారు నాణ్యాలు బహుమతిగా ఇచ్చి మళ్ళీ ఆస్థానంలోకి చేర్చుకుంటాడు ఆ మంత్రిని రాజు. ఈ కథ అక్షరాల నిజమండి. మన చిన్న చిన్న అబద్ధాల వల్ల ఇతరుల ప్రాణాలు కాపాడాయంటే అది పుణ్యం లెక్కే. మనం చెప్పే అబద్ధాలు కొన్నిసార్లు ఇతరులను రక్షిస్తాయి, మనల్ని మనం కాపాడుకోగలం, ఇతరులకు ఆపద లేదు అన్నప్పుడు అలాంటి అబద్ధాలు తప్పులేదు. అబద్ధం చెప్పి ఇతరులను మోసం చేయడం తప్పే కానీ ఇలా చేయడం తప్పు కాదు అని చెప్పి ఈ కథని ఇంతటితో విరమించుకుంటున్నానండి. ఈ కథ కూడా మీకు మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.